హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత అందరూ క్షేమమే కదా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మన ప్రియ ప్రభువు మనలను సురక్షితంగా, క్షేమంగా, భద్రంగా ఉంచిన దాన్ని బట్టి ప్రభువుని ఎంతైనా మనము స్తుతించాలి, ఆయనకు వందనస్తులమై ఉండాలండి. ఈ పునరుత్థాన దినమందు మనం అందరము కలిసి ప్రభువుని ఆరాధించడానికి, మందిరాలకు వెళ్ళడానికి మీరందరూ సిద్ధపడుతూ ఉన్నారు కదా. అవునండి, మనం మంచి దేవుని స్తుతించడానికి ఈ మందిరాలకు వెళ్ళాలి. మనం అందరము కూడా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. రండి, దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాము. మార్కు సువార్త 14వ అధ్యాయం 22వ వచనము, ఆయన ఒక రొట్టెను ఆశీర్వదించి విరచి ఇది నా శరీరము అనెను. Mark 14:22. Jesus took bread and when he had given thanks, he broken it and gave it to his disciples, saying, take it, this is my body. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ఇక్కడ ఈ వచన భాగాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు మరి యేసయ్య తన శిష్యులతో పస్కాను ఆచరిస్తున్న సమయంలో వారు భోజనం చేయిచూ ఉండగా ఆయన ఒక రొట్టెను తీసుకొని దానిని ఆశీర్వదించి విరచి మరి వారందరికీ పంచిపెట్టి, మరి తీసుకుని తినండి, ఇది నా శరీరము అని చెప్పాను. ఇక్కడ ఇలా చెప్పడానికి గల కారణం ఏమిటో మనకు అందరికీ తెలుసు. మరి గుడ్ ఫ్రైడే, ఈస్టర్, అలాగే ఈ 40 డేస్ ఫాస్టింగ్స్ మనం గత మాసం అంతా కూడా జరిపించుకుని ఉన్నాం కదా ప్రియ దేవుని బిడ్డలారా. నిజమే, యేసయ్య తాను ఒక సూచన మనకి చూపిస్తూ ఉన్నారండి. మరి ఆయన శరీరమునకు గుర్తుగా ఉన్న రొట్టెను మనకి ఇస్తూ ఇది నా శరీరము, దీనిని తినండి అని చెప్పి చెప్పడం మనం చూస్తున్నాం. అంటే ఒక నూతనమైన నిబంధనను ఆయన చేస్తూ ఉన్నారండి. ఇదంతా కూడా మనం చూస్తా ఉంటే ఆయన రొట్టెను తీసుకుని దానిని ఆశీర్వదించెను అన్నమాట మనం చూస్తాం. ఆశీర్వదించడానికి గల కారణం ఏమిటి అంటే ప్రియులారా, తాను అందరికీ ఆశీర్వాదకరంగా ఉండబోతున్నానన్న సత్యాన్ని వారికి తెలియపరచడానికి.
తీసుకుని ఆశీర్వదించి విరచి అన్నమాట మనం చూస్తున్నాం. ఈ విరవడం దేనికి సూచనగా ఉంది అంటే ఆయన సిలువలో తన్ను తాను విరగొట్టుకోబోతూ ఉన్నాడు, అందుకు సూచనగా ఆ రొట్టెను విరిచాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, దీనంతటిని బట్టి మనము ఏమో ఆలోచించాలి అంటే ప్రభు తాను చేయబోయే కార్యానికి సూచనగా ముందుగానే ఈ కార్యాన్ని చేసి మరి వారికి చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ నూతన నిబంధనలో మనం అందరము కూడా ఎల్లప్పుడూ పాలిభాగస్తులమై ఉండాలండి. మనము ఈ యొక్క మరి ఇప్పుడు ఈ రోజుల్లో మనం చూస్తా ఉంటే ప్రతి మొదటి ఆదివారము కూడా ప్రతి సార్వత్రిక క్రైస్తవ సంఘం అంతా కూడా ఏం చేస్తుంది? రొట్టెను విరుస్తారు, ద్రాక్షరసాన్ని పానం చేస్తారు, మరి బల్లను సమీపిస్తారు. చాలా మంది ఎంతో పవిత్రంగా దీనిని ఆచరిస్తారు. నిజమేనండి, ఈ పరిశుద్ధ కార్యంలో మనం అందరం పరిశుద్ధంగా పాలు పంచుకోవాలి. ఎందుకంటే ఇది ఒక నిబంధన. నిబంధన అనేది ప్రభు విధించింది కాబట్టి తప్పకుండా మనము దానిని చేయాలి. ఈ నూతన నిబంధనలో మనం అందరము పాలుభాగస్తులమై ఉండాలి. ఎవరైతే మరి ప్రభుని సొంత రక్షకునిగా విశ్వసించి నీటి బాప్తిస్మము ద్వారా రక్షణ అనుభవంలోనికి వచ్చి బాప్తిస్మ అనుభవం గుండా వెళుతున్నారో వారందరూ కూడా ఈ యొక్క కార్యాన్ని జరిగించాలి అండి. ప్రియ దేవుని బిడ్డలారా, సంఘాలలో మరి మనము జరిగిస్తున్న ఈ కార్యాన్ని ఎలా చేయాలో కూడా మరి అపోస్తులైన పౌలు మనకి చాలా చక్కగా వివరించినట్లుగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మనం చూస్తూ ఉంటాము. కాబట్టి ఎంతో పరిశుద్ధంగా ఈ కార్యాన్ని ఆచరించాలి. ఆయన మన కొరకు విరవబడ్డారు. మనల్ని ఆశీర్వదించడానికి తానే మన కొరకు యాగమైపోయినట్లుగా చూస్తూ ఉన్నామండి. కాబట్టి ఈ యొక్క పరిశుద్ధ కార్యంలో మనం పాలిభాగస్తులం అవటం ద్వారా మనం ఏం తెలియచేస్తున్నామంటే క్రీస్తు మన కొరకు శిలువ మీద యాగమయ్యాడు, ఆయన రక్షకుడుగా మన కొరకు బలి అయ్యాడు, మనల్ని రక్షించాడు, పాప శాప మరణ బంధకాల నుంచి మనల్ని విడిపించాడన్న సత్యాన్ని అనుక్షణము కూడా లోకానికి సాక్షులముగా తెలియచేస్తున్నామన్న సత్యాన్ని మీరు ఎరగాలని చెప్పి తెలియజేస్తున్నాను. అందుకే పరిశుద్ధుడైన దేవాతి దేవుడు ఈ సూచనను చేసి చూపించాడు. ఆయన విరిచాడండి. ఇది నా శరీరము అని చెప్పాడు. తన శరీరానికి గుర్తుగా ఉన్న రొట్టెను మనం భుజిస్తున్నాం, అంతేకాని ఈ రొట్టె ఎప్పటికీ ప్రభు శరీరం అవ్వదండి. ఇది ఒక సూచన. అలాగే మనము ద్రాక్షరసాన్ని పానం చేస్తాము, అది ఆయన రక్తానికి సూచన. ఇదంతా సూచన మాత్రమే. దానిని బట్టి మనము ఆయన శరీరాన్ని, మన కొరకు కష్టపడిన మరి ఛిద్రవదమైన ఆయన శరీరాన్ని, చివరి రక్తపు బొట్టు వరకు కార్చిన ఆయన రక్తాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ నూతన నిబంధనలో మనము పాల్గొనటం ద్వారా రక్షకుడైన యేసయ్య చేసిన రక్షణ కార్యాన్ని లోకానికి ప్రచురపరుస్తూ ఉన్నామండి. కాబట్టి ఈ పరిశుద్ధమైన కార్యంలో మీరు అందరూ కూడా పరిశుద్ధంగా పాల్గొనటానికి సిద్ధపడాలని చెప్పి మనం చేస్తున్నాను. అందరము కూడా ఒకరితో ఒకరు సమాధానం కలిగి, ప్రేమ కలిగి, ఐక్యత కలిగి ఈ కార్యాన్ని జరిగించాలి. అలా కాకుండా వ్యర్థంగా దీనిని చెయ్యొద్దు అని చెప్పి మనం చేస్తున్నాను. ఇతరులతో సమాధానం లేకుండా దీన్ని చెయ్యొద్దు అని చెప్పి మనం చేస్తున్నాను. పరిశుద్ధత లేకుండా ప్రజల కొరకు మరి మనము ఈ రీతిగా చెయ్యొద్దు, ఇందులో పాల్గొనొద్దు అని చెప్పి మనం చేస్తున్నాను. మన హృదయాలను పరిశుద్ధపరచుకుందామండి. ఎవరితోనా అసమాధానం ఉంటే వెంటనే సమాధానం పడి ఆ బల్లను అక్కడే ఉంచి సమాధాన పడి మీరు బల్లను సమీపించండి అని కూడా ప్రభు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మంచి కార్యంలో మనమందరము పాలి భాగస్థులమై రక్షకుడైన యేసయ్యను లోకానికి ప్రకటించుదాము. అనేక మందికి రక్షకుని పరిచయం చేసి వారందరినీ ప్రభువుకు సమీపంగా తీసుకొని వద్దాము. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు ఉంచిన మనందరినీ నింపి ఆశీర్వదించి అద్భుతములు జరిగించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. మరి 34 కీర్తన 4వ వచనం, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ యొక్క వాగ్దానం మీరు స్వీకరించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నూతన వస్త్రంలో అడుగుపెట్టిన బిడ్డలను మీరు ఆశీర్వదించి దీవించండి నాయన. రక్షకుడు అయిన దేవుడవు నీవు ప్రభువా, రక్షించే దేవుడవు, కనికరించే దేవుడవు ప్రభువా. నీ గొప్ప కార్యములు మా అందరి పట్ల జరిగించి మహిమ పొందుకోమని ప్రభువా. నాయన అవును తండ్రి, నాయన నువ్వు మా కొరకు నాయన నీ శరీరం విరిచావు ప్రభువా. నాయన రొట్టెను విరిచి ఇది నా శరీరం అన్నావు. ఈ శరీరానికి సాదృశ్యంగా ఉన్న ప్రభు రొట్టెను ముందుగానే నాయన విరవబడింది ప్రభువా. నీకు స్తోత్రాలు నాయన. ఈ రక్షణ కార్యాన్ని ప్రభువా నాయన మీరు సూచనగా చూపించిన దానికై నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. మేము ఏం చేయాలో, ఎలా బ్రతకాలో, ఎలా నడవాలో, ఎలా నిలవాలో సమస్తాన్ని మాకు నేర్పించిన మహాదేవుడా నీకు వందనాలు చెల్లిస్తా. ఆ ప్రకారంగా విశ్వాస సమాజమైన మేమందరము బ్రతకడానికి నాయన నీకు యోగ్యమైన ప్రవర్తన కలిగి జీవించడానికి, అనేక మంది నీ వైపు నాయన తండ్రి నడిపించగలగటానికి కావాల్సిన ఆత్మీయ జ్ఞానం ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించండి. దిన దీవెనలన్నీ అనుగ్రహించండి నాయన. ఆయన ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. అందరూ మందిరాలకు వెళ్ళి నిన్ను స్తుతించే భాగ్యం, వాళ్ళను సమీపించే భాగ్యం దయచేయండి ప్రభా. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టం, ఇరుకులో, ఇబ్బందుల్లో, అసహనంలో ఉంటే విడిపించి రక్షించి కరుణించి కాపాడమని నాయన నీ మహిమగల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తూ యేసు పరిశుద్ధ నామమున వినయంతో బ్రతిమలాడి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.